మీకున్న ఆర్థిక కష్టమును బట్టి, మీ శరీర బాధను బట్టి ఒకవేళ మీరు సనుగుతూ ఉండవచ్చు, ఒకవేళ మీరు విలపిస్తూ ఉండవచ్చు, కానీ మీరు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మీకేమొస్తుందో తెలుసా? ఒక నిరీక్షణ వస్తుందండి. నేను శరీరంలో నేను చూడడానికి ఎలా ఉన్నాను కానీ చాలా బలహీనురాలండి. ఈరోజు ఉదయం లేచినప్పుడు ఫస్ట్ వెంటనే ఏమనిపించింది తెలుసా? ఈరోజు శాంసన్ను జడ్సన్ గారిని ఇద్దరిని మాట్లాడమని చెప్పేద్దాం, మన ఇంట్లో ఉండిపోదాం, ఇలాగే అనిపించింది. ఎందుకంటే ఒక కాల్లో బ్లడ్ సర్క్యులేషన్ లేదు, ఇప్పుడు లేదు. చెప్పులు వేసుకొని నిలబడదామని అనుకున్నా ఈరోజు, ఎందుకంటే నాది ఒక చెప్పులు, అటువంటి చెప్పులు ఒకటి ఉంది. తర్వాత అనుకున్నా చెప్పులు వేసుకుంటే చెప్పులు వేసుకున్నారు అమ్మగారు అంటారు. వేసుకుంటే ఏం తప్పులేదు, విదేశం పోయి చూడండి అందరు చెప్పులతోనే ఉంటారు, చెప్పులు లేకుండా ఉండలేము అక్కడ ఫారిన్ కంట్రీస్లో. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఒకసారి ఒక యూరోపియన్ కంట్రీకి వెళ్ళామండి. అది ఏ దేశమో నాకు మర్చిపోయింది. జర్మనీ నుండి నూట ఎనభై కిలోమీటర్ స్పీడ్లో పోయిన ట్రైన్లో పోయినామండి. గంట సేపు, మూడు గంటల సేపు పోవడం పోవాల్సిన ట్రైన్ గంట సేపులో పోయింది. కొలోన్ కొలోన్ ఉన్న సిటీకి వెళ్ళినాం. ఆ పర్ఫ్యూమ్ పేరు గుర్తొచ్చింది, ఆ ఊరి పేరు కొలోన్. ఆ కొలోన్ అన్న సిటీకి పోయినాం. అప్పుడు నేను అక్కడ ఏమంటే మనం ఇప్పుడు వేసుకుంటున్నట్టు చెప్పులు వేసుకుంటే సరిపోదు, ఫస్ట్ ఒక ఉల్లన్ సాక్స్ వేసుకోవాలి, దాని మీద ఇంకొక సాక్స్ వేసుకోవాలి, దాని మీద షూ వేసుకోవాలి, లేకపోతే కాలు తిమ్మిరి వచ్చేస్తుంది, గడ్డ గడ్డిపోతుంది, అలా అయిపోతుంది. సరే అని వేసుకున్నాం, పోయినాం. మీలాగే ఇలా చైర్ల కింద కూర్చున్నాం. నా టైం వచ్చింది ప్రసంగానికి. Preetha Judson, Doctor Preetha Judson is coming to share the word of God అని అనౌన్స్ చేస్తున్నారు. నేనేం చేశాను తెలుసా? నేను షూ విప్పుతున్నాను, షూ అది ఓకే, షూ విప్పుతున్నాను. అప్పుడు నా పక్కన కూర్చున్న పాస్టర్ అడిగాడు, madam what are you doing, మీరు ఏం చేస్తున్నారని అడిగిండు. నేను నన్ను sir I'm removing my shoes అన్నాను, షూ విప్పుతున్నాను అన్నాను. అంటే are you mad అన్నాడు, మీకేం పిచ్చి పట్టిందా ఆయన అన్నాడు. అక్కడ మామూలు ఫ్లోర్ ఉంది, మార్బుల్ ఫ్లోర్ ఉంది, ఆ మార్బుల్ ఫ్లోర్లో మీరు పోయి గంట సేపు నిలబడితే మీ కాళ్ళు మొత్తం రక్తం గడ్డగడ్డిపోతుంది, తర్వాత మీ కాళ్ళు తీసేయాలి, పర్వాలేదా అని అడిగిండు. కాళ్ళు కట్ చేసి తీసేయాలి, గడ్డ కట్టిపోతుంది కాలు అన్నాడు. మీకు కాలు కావాలా వద్దా అని అడిగిండు. నేను నాకు భయమైంది, ఇదేంటి కాలు తీసేస్తారా? ఆయన అన్నాడు, better wear your shoes and preach, మీరు కాల్లో ఆ షూ వేసుకొని పోయి ప్రసంగం చేయండి అన్నాడు. అప్పుడు నేను స్టేజ్